సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ysrcp ప్రచార రథంపై రాళ్లతో దాడి. అవును, రాళ్లతో దాడి అయితే చేస్తూ ఉన్నారన్నమాట. అక్కడ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ప్రజా రథంపై మీరు చూసుకోవచ్చు, వాహనం అద్దాలు అయితే ధ్వంసం అయిపోయి ysrcp ప్రచార రథంపై టీడీపీ అల్లరి మూకలు రాళ్లు దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనపై పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం వెల్లటూరులో జరిగిందనమాట ఈ ఘటన. రాత్రి ysrcp ప్రచార వాహనం ప్రచారం నిర్వహిస్తూ ఉండగా టీడీపీకి చెందిన కొందరు రాళ్లు దాడి అయితే చేశారు. ఈ దాడిలో ప్రచార వాహనం అద్దాలు అయితే పగిలిపోయాయని ysrcp నాయకులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు అండదండలతో ఆ పార్టీ కార్యకర్తలు వేముల మంత్రాలతో పాము అంటే పాటు మరో ముగ్గురు రాళ్ల దాడికి పాల్పడ్డారని కూడా ysrcp నేతలు అయితే చెప్తూ ఉన్నారు. కేసు దర్యాప్తు చేస్తున్నామని బండ్లమోటు ఎస్ఐ డి చెన్నకేశవులు అయితే తెలిపారన్నమాట. సో ఇక్కడ మన అద్దాలు అయితే చూసుకోవచ్చు ఏ విధంగా పగిలిపోయి ఉంటుంది. సో ఈ విధంగా అప్పుడే ప్రచారం స్టార్ట్ అయిందో లేదో అప్పుడే ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం అయితే స్టార్ట్ అయింది. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.